అమ్మా, మీ పేరు?
ఉషారాణి బాబు.
మీది భీమిలి నియోజకవర్గమేనా?
భీమిలి నియోజకవర్గం 15వ వార్డు మాది.
ప్రస్తుతం గడిచిన 5 సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన కానీ, అభివృద్ధి కానీ, పనితీరు కానీ ఏ విధంగా అనిపించింది?
అభివృద్ధి అంటే మాకు పెద్దగా ఏం అనిపించట్లే బాబు. ఎందుకంటే చెత్తల మీద పన్ను వేసుకున్నాడు, ఇంటి పన్నులు విపరీతంగా పెరిగిపోయి, గ్యాస్ పెరిగిపోయింది.
ఆ! ఓకే.
తర్వాత ఇదే 18,000 అంటే నాకు 3 సార్లు పడ్డాయి.
ఆ!
మొన్న మరి లాస్ట్ టైం మరి మాకు 18,000 మాకు వేయలేదు. ఎందుకు లాస్ట్ టైం ఇక్కడ మాకు తారపోస్ట్లో మీటింగ్ పెట్టాడు బాబు, 18,000 రూపాయలు చెక్కు పడతాను మాకు చెప్పాడు బాబు.
హ్మ్. ఆ!
ఏదో అవంతా ఏదో చెక్కు మీద సంతకం కూడా పెట్టాడు.
ఆ!
అందరికి ఇలా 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 పట్టుకుని చెక్కు ఇలా చూపించాడు బాబు, ఇలా చూపించాడు.
ఆ!
ఏది లేదు మాకు.
ఆ! 18,000 పడలేదు.
18,000 మాకు పడలేదు.
ఆ!
చెక్కు మీద కూడా సంతకం పెట్టాడు, మాకు చూపించాడు, మీటింగ్ పెట్టి మాకు చూపించాడు.
ఆ!
మాకు ఏది డబ్బు లేదు, మాకు పడలేదు. అయినా మాకు పథకాలు ఎందుకు బాబు? మాకు ఏదో రేపు పొద్దున మా బిడ్డలు బతికే భవిష్యత్తు మాకు కావాలి తప్పనా ఇప్పుడు పథకాలు మాకు ఎందుకు బాబు?
ఉద్యోగాలు.
రేపు పొద్దున పిల్లలు పిల్లలు బతకాలా. ఇప్పుడు 18,000 మాకు వేస్తారు బాబు. 18,000 మాకు ఎన్ని సంవత్సరాలు వస్తాయి? సంవత్సరం వస్తుందా మాకు? రాదు బాబు.
ఆ!
రేపు పొద్దున భవిష్యత్తు, రేపటి భవిష్యత్తు పిల్లలకు కావాలా. చంద్రబాబు నాయుడు హైదరాబాద్లోని భవిష్యత్తు బాబు, IT కంపెనీలు, భవిష్యత్తు కావాలి బాబు.
ఆ! ఆ!
ఇప్పుడు భవిష్యత్తు లేక ఎక్కడెక్కడికో దేశాలు అంటే పరుగులు ఎడుతున్నారు. చదువు లేని వాళ్ళని మాకు తెలుసు బాబు, ఆ మాత్రం మాకు తెలుసు. రేపటి భవిష్యత్తు కావాలంటే చంద్రబాబు నాయుడు గారు రావాలి బాబు, అతను పాలించాలి.
ఆ!
పిచ్చోడికి చేతికి రాయిస్తే ఎక్కడ వేస్తారో అర్థం కాని పరిస్థితి జగన్మోహన్ రెడ్డి.
ఆ!
దీన్ని జగన్మోహన్ రెడ్డికి రాజకీయం గురించి ఏం తెలుస్తుంది బాబు? తండ్రి చచ్చిపోయిన సింపత్తో ఫస్ట్ గెలిచాడు, అదేదో ఎయిర్పోర్ట్లోని కత్తిపోటుతో రెండోసారి గెలిచాడు.
ఆ! ఆ!
ఇప్పుడు గెలమ్మనండి చూద్దాం మరి.
ఆ!
ఇప్పుడు రమ్మనండి, గెలిచి పైకి రమ్మనండి. సింపత్తో పైకి రావడం కాదు బాబు, ప్రజల అభిమానంతో పైకి రావాలా. అది చంద్రబాబు నాయుడులో అది ఉంది బాబు.
ఓకే. ఆ!
తర్వాత ఇంకేముంది బాబు, ఆయన పథకం అంటే ఆయన పాలన అంటే ఏముంది, మాకు పెద్ద పనితీరు అంటే మాకేం అనిపించట్లేదు, అనిపించలేదు.
ఆ!
ఈ కాలువలే కానీ, అభివృద్ధి కానీ, ఈ రోడ్లు తోడమే కానీ, పట్టింపులు కానీ అలాంటివి ఏటి లేవు మాకును.
ఆ! ఆ! డెవలప్‌మెంట్.
డెవలప్మెంట్ అయితే మాకేం కనపడలేదు అని నుంచి మాకు అలాగాను.
గ్యాసు,
గ్యాస్ మీద పెరిగిపోయింది బాబు, గ్యాస్ ఫుల్గా అసలు కొనే పరిస్థితి లేదు, తినే పరిస్థితి లేదు.
నూనె.
మాలాంటి వాళ్ళు మాత్రం, మాలాంటి వాళ్ళము జగన్మోహన్ రెడ్డి పాలనలోనే మాలాంటి వాళ్ళం బతకడం కష్టం బాబు, చాలా కష్టం.
ఆ!
మాలాంటి వాళ్ళం బతకడం కష్టం, సావాలో బతకాలో అర్థం కాని పరిస్థితిలో మేము ఉన్న జగన్మోహన్ రెడ్డి పాలనలో మేము అలా ఉన్నాం అన్నమాట.
ఓకే.
అలాగాన నూనె రేట్లు పెరిగాయి. నూనె ప్యాకెట్ ఒక నూనె ప్యాకెట్ మాలాంటి వాళ్ళం పేదవాళ్ళం బాబు, కూలి చేసుకుని బతుకున్న వాళ్ళం మేము. ఒక నూనె ప్యాకెట్ కొంటే మాకు వారం రోజులు రాదు.
హ్మ్.
నూనె ప్యాకెట్లు పెరిగాయి, బియ్యం మూట మీద పెరిగాయి, గ్యాస్ మీద పెరిగాయి.
ఎంత?
బియ్యం మూట 1350 రూపాయలు ఉంది బాబు, ఒక్కో మూట 1500 రూపాయలు ఉంది.
ఆ! అప్పుడెంతుంది?
అప్పట్లో మాకు 800 900 మా అంటే 900లో ఉండేది మాకు.
ఓకే.
ఇప్పుడు అట్లా కాదు బాబు, 1300 1500, గ్యాస్ 1200 అప్పట్లో.
గ్యాసు గ్యాస్ అప్పుడు అప్పుడు 600.
నేను 600లో మాకు గ్యాస్ ఉండేది అప్పట్లో. నేను ఇప్పుడు 1200లో గ్యాస్ ఉంది మాకు.
ఇప్పుడు
ఇప్పుడు విడిపించుకోలేని పరిస్థితి అలాగాన.
ఆ!
ఆ గ్యాస్ బాధలు పడలేక ఇప్పుడు ఈ రోజుల్లో కూడా కర్ర పొలాలు ఏరుకొని కర్రల పొయ్యి పెట్టుకునే పరిస్థితి మాది, మాలాంటి వాళ్ళది అలాగాన.
అలాగుంది.
సో, ఇక్కడ గంటా శ్రీనివాసరావు, అవంతి పోటీ చేస్తున్నారు కదా మీ భీమిలి నుండి. వాళ్ళిద్దరి మధ్యన పోటీ ఏ విధంగా ఉండబోతుంది?
గంటా శ్రీనివాసరావు ఇంతకుముందు మా దగ్గర పోటీ చేశాడు, పనిచేశాడు.
ఎలా ఉంది పరిపాలన?
అతని పాలన బాగానే ఉండేది మాకు.
ఆ!
అతను గడిగడికి మీటింగ్ పెట్టేవాడు, కష్టం సుఖం కనుక్కుండేవాడు.
హ్మ్. ఆ!
మేము అతని పాలనలోని ఇల్లు కట్టాను బాబు.
ఆ!
2,50,000 రూపాయలు నాకు లోన్ పడింది అతను ఉన్నప్పుడు.
ఓకే.
గంటా శ్రీనివాసరావు గారు ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు మొత్తం ముఖ్యమంత్రి అయినప్పుడు, గంటా శ్రీనివాసరావు గారు ఇక్కడ మాకు ఎమ్మెల్యే పోటీ చేసినప్పుడు 2,50,000 రూపాయలు పెట్టి, అదిగో బాబు నా బిల్డింగ్ నేను కట్టుకున్నాను, ఆయన పాలనలోని కట్టుకున్నాను నేను.
ఆ! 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 ఓకే.
అంతేగాని మాకు మాత్రం జగన్మోహన్ రెడ్డి పాలనలోని మాత్రం బాబు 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 మాకు మేము తినడానికే ఇబ్బంది పడిపోతున్నాం తప్పన అంతలోని మాకు అభివృద్ధి మాత్రం మాకు ఏటి కనబడలేదు, మాకు కనబడలేదు.
ఆ! నెక్స్ట్ ఇక్కడ ఎవరు గెలుస్తారు?
గంటా శ్రీనివాసరావు గెలుస్తాడు బాబు, అది కన్ఫర్మ్.
ఆ!
అది గంటా శ్రీనివాసరావు కంపల్సరీ గెలుస్తాడు.
ఓకే. ఇక్కడ
రాజకీయంగా పరిపాలించాలంటే, రాజ్యాన్ని పరిపాలించాలంటే చంద్రబాబు నాయుడు పరిపాలించాలి. రాజకీయంలో అనుభవం ఉన్నోడు చంద్రబాబు నాయుడు, ఈడెవడు కాదు. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం మీద బాబు ఒక ఎడ్యుకేషనల్ ఫ్యామిలీ, ఒక గౌరవమైన ఫ్యామిలీ, మెజార్టీ ఉన్న ఫ్యామిలీ, అది పర్లే బాగానే వస్తుంది. చంద్రబాబు నాయుడు బాబు ఏముంది మీకు తెలియదా బాబు? చంద్రబాబు నాయుడు రోడ్లు ఎలాగించాడు, మా వైజాగ్ రోడ్లు చూపించండి. అప్పుడు అతను వేసిన రోడ్లు అవి, బీచ్ రోడ్లు అంటానా, అతను వేసిన రోడ్లు మాకు అవి. బస్సులు వెళ్ళడానికి, కార్లు వెళ్ళడానికి, ఆటకి వెళ్ళడానికి ఒకప్పుడు యాక్సిడెంట్ అయిపోయి అతను వేసిన రూట్లో చేశాడు అతను. నాన్న అప్పుడు అనేవారు కదా జగన్మోహన్ రెడ్డి అయితే ఉద్యోగాలు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి. మరి ఏది ఏ ఉద్యోగం లేదు, ఆడపిల్లలకు ఉద్యోగం లేదు. ఓన్లీ వారంటీలు మాత్రం పెట్టాడు. వారంటీలు పెడితే ప్రయోజనం ఏముంది బాబు? వారంటీలు మాకు ఏం పనికి వచ్చిన వారంటీలు లాగానా? వారంటీలకు ఉద్యోగం ఇచ్చుకున్నాడు, వారంటీలు పెట్టుకున్నాడు, వారంటీలకు ఉద్యోగం ఇచ్చుకున్నాడు, అంతే. అంత మించి మిగిలిన లేట్ అయిపోవాలి ఉద్యోగాలకి, ఏ లేట్ అయిపోవాలా? అది పరిస్థితి. చంద్రబాబు నాయుడు గారు వస్తే మాత్రం బాగుంటుంది బాబు పాలన అతనికి. ఎందుకంటే ఒక అనుభవం అనేది ఉంది బాబు. ఒక మాట చెప్పనా, చిన్న గుంటలు చిన్న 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 పిల్లలకి ఏదో చాక్లెట్ చేతికి ఇచ్చినట్టు రాజ్యాన్ని చేతులు పెట్టాడు. ఎవరికి? జగన్మోహన్ రెడ్డి పెట్టారు. అతను ఏడు చేయగలుగుతున్నాడు? అతను ఏమిస్తున్నాడు? అలాగైనా చంద్రబాబు నాయుడు పాలించినట్టు ఎవడు పాలించగలడు బాబు? శ్రీనివాసరావు పర్లే బాబు, మంచి వ్యక్తి, కష్టం సుఖం తెలిసిన వ్యక్తి, చిన్న పిల్లలు పిలిచినా పలిసే వ్యక్తి, కష్టం సుఖం చెప్పుకున్నా వినే వ్యక్తి మాకు అతను గంటా శ్రీనివాసరావు గారు.
ఓకే.
మాకు పర్లేదు, అతను గెలుస్తాడు, ఫుల్ మెజార్టీ అతను వస్తాడండి. అతను గంటా శ్రీనివాసరావు గారు ఏంటంటునండి, ఇలాగ మట్టి ముట్టుకున్న బంగారం అయ్యే మనిషి అతను. అతని మనసే బంగారం, ఏం పర్లేదు మాకు. అతను రావాలండి, అతను రావాలి మాకు.
ఓకే.
అతను రావాలని మేము కూడా మాలాంటి వాళ్ళం కోరుకుంటున్నాం.
ఓకే.
ఎందుకంటే మేము పడుతున్న బాధలు అంతెంత బాధలు కాదండి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారి పాలనలోని, ఆ బాబు పాలనలోని మేము పడుతున్న బాధలు అలాంటి ఇలాంటి బాధలు మేము పడట్లేదు. చెప్తాను కదండి. ఈ రోజుల్లో కూడా, ఇటువంటి రోజుల్లో కూడా కట్టెపుల్లలు గ్యాస్తో పడలేక కట్టెపుల్లలతో మేము పొయ్యెట్టుకుని వండుకుంటున్నాం. అది జగన్మోహన్ రెడ్డి పాలన అలాగుంది. మాకొద్దు బాబు, చాలు, ఇంకా అయిపోయింది అతని తిని. మాకొద్దు ఇంకా అతను మాకు అవసరం లేదు కూడా.